నమస్తే, welcome to our channel. AP పురోగతి లక్ష్యంగా చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోంది. గత 5 ఏళ్ల నుంచి మరుగున పడ్డ రాష్ట్ర అభివృద్ధిని చంద్రబాబు పరుగులు పెట్టిస్తున్నారు. తాజాగా రాష్ట్రంలో రాబోయే 5 ఏళ్లలో 10 లక్షల కోట్ల పెట్టుబడులే లక్ష్యంగా, అదే సమయంలో 7.75 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి లక్ష్యంగా సమీకృత ఇంధన పాలసీని ప్రభుత్వం తయారు చేసింది. Solar, wind, battery storage, electrolyzers, biofuels, PSP, hybrid ప్రాజెక్టులు, సోలార్ పార్కులు, తయారీ యూనిట్ల ఏర్పాటు కోసం ఒకే పాలసీని తీసుకొస్తోంది. ఈ పాలసీ ద్వారా వచ్చే పెట్టుబడులకు పారిశ్రామిక హోదాను కల్పించనున్నారు. భవిష్యత్తును ఏలనున్న గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులను ప్రోత్సహించడంతో పాటు ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్మెంట్లే లక్ష్యంగా ప్రభుత్వం ఈ పాలసీని తయారు చేసింది. అభివృద్ధి చెందుతున్న green hydrogen, green ammonia, electrolyzer manufacturing, biofuel, battery storage, PSP ప్రాజెక్టులను ప్రోత్సహించేలా ప్రస్తుతం ఇస్తున్న సబ్సిడీలను కొనసాగిస్తూనే కొత్తగా పెట్టుబడి రాయితీని ప్రభుత్వం ఇవ్వబోతోంది. తద్వారా రాష్ట్ర డిమాండ్లో పునరుత్పాదక విద్యుత్ వాటాను గణనీయంగా పెంచడం ద్వారా విద్యుత్ సేకరణ ఖర్చును తగ్గించే లక్ష్యంతో నూతన పాలసీని ప్రభుత్వం రెడీ చేస్తోంది. ఇక పైగా రాష్ట్రంలో విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేసిన సంస్థలకు బ్యాంకింగ్ సదుపాయాన్ని ప్రభుత్వం కల్పిస్తోంది. ఆ విద్యుత్తును తిరిగి వాడుకునేందుకు నిబంధనలను చేర్చారు. ఇంకా రాష్ట్రంలో కొత్తగా పునరుత్పాదక తయారీ జోన్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. AP solar power corporation nodal ఏజెన్సీగా వ్యవహరిస్తుంది. ప్రైవేటు రంగంలో ప్రాజెక్టులు ఏర్పాటు చేసే వారికి ఆర్ఈ ఎజెంట్లో మౌలిక సదుపాయాలను ప్రభుత్వం కల్పిస్తోంది. Geothermal, tidal ocean energies, biofuel, biogas, ఇంధనాల మిశ్రమం, స్టోరేజ్, కార్బన్ క్యాప్చర్ వంటి ఇన్నోవేటివ్ ఆర్ఈ టెక్నాలజీలకు ప్రాధాన్యమివ్వనున్నారు. Viability gap fund capital subsidy కింద 20% మొత్తాన్ని పైలట్ ప్రాజెక్టులకు అందిస్తోంది. ఇక ప్రాజెక్టులకు లీజు విధానంలో భూములు, ప్రోత్సాహకాలను ఇవ్వనున్నారు. సోలార్ ప్రాజెక్టుల ఏర్పాటుకు సేకరించిన భూములకు ఎకరాకు ఏడాదికి 31,000, రెండేళ్లకు 5% చొప్పున పెంచనున్నారు. రూఫ్ టాప్ సోలార్ ప్రాజెక్టులకు 5 కిలోవాట్ల వరకు ఫీజు లేదు. 100 కిలోవాట్లకు 1000, 1000 కిలోవాట్లకు 10,000, అంతకుమించి ఏర్పాటు చేసే ప్రాజెక్టులకు మెగావాట్కు 25,000 నెట్ క్యాప్ వసూలు చేయనున్నారు. ఈ నిర్ణయాలన్నీ సాధారణ ప్రజలకు కాస్త ఆశ్చర్యకరం అనిపించినప్పటికీ చంద్రబాబు విజన్ 2047కు బాటలు వేయనున్నారు.